Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం వరంగల్ హైవే జోడిమెట్ల క్రాస్ నుంచి 1 కిలోమీటర్ లోపు ఒక మంచి హౌస్ తీసుకొచ్చానండి. అది కూడా మనకి ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ తోటి చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. మనకి ఇది వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీ లో 111 స్క్వేర్ యార్డ్స్ లో వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. ముందు మనకి 30 ఫీట్ రోడ్ ఉంది. అలాగే ఇది వెస్ట్ ఫేసింగ్ లో ఉందండి. ఒకవేళ మీకు ఈస్ట్ కావాలంటే ఈస్ట్ ఫేసింగ్ లో కూడా ఉంది. అలాగే ఇప్పుడు హౌస్ చూసే ముందు ఒక బెస్ట్ ఆప్షన్ ఉందండి. అదేంటంటే మీకు ఎలాంటి ఇన్కమ్ ప్రూఫ్ లేకపోయినా, అలాగే మీకు సిబిల్ ప్రాబ్లం ఉన్నా వీళ్ళైతే లోన్ ప్రొవైడ్ చేపిస్తున్నారు. ఇదైతే చాలా బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే ఎలాంటి వాళ్ళైనా హౌసెస్ తీసుకోవచ్చు. చాలా మందికి సిబిల్ ప్రాబ్లం ఉండి, అలాగే మనకి ఇన్కమ్ ఉండి కూడా ప్రూఫ్స్ లేకపోవడం వల్ల హౌసెస్ తీసుకోలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకైతే చాలా బెస్ట్ ఆప్షన్. మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే, అంటే మనకి Infosys దగ్గరలో, హైవే దగ్గరలో చూస్తున్నట్లయితే ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇంకా మిగతా Details అన్ని నేను వీడియోలో చూపిస్తాను, కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ ఎలివేషన్ అయితే చాలా బాగుంది. నేను గేటెడ్ కమ్యూనిటీ అని చెప్పాను కదా, ఇదే అండి. ఇందులో మనకి హౌస్ ఉంది, చూద్దాం పదండి. ఇలా వెళ్తే మనం వరంగల్ హైవే వెళ్ళొచ్చు. పదండి, ఇప్పుడు వెళ్ళి హౌస్ చూద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. మన కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. మనకి పార్కింగ్ లో మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడ వచ్చేసి ట్యాప్ వస్తుంది. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారండి స్టెప్స్ కింద. చూడండి, హౌస్ మొత్తం కూడా మనకి చుట్టూ గ్రానైట్ ఇచ్చారు. చూడండి, స్టెప్స్ కూడా గ్రానైట్ ఇచ్చారు. మనకి మొత్తం లేన్ లో కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఒకసారి బ్యాక్ సైడ్ చూద్దాం పదండి. ఇది వచ్చేసి బోర్ అండి. ఇక్కడ మనకి సంపు ఇచ్చారు. ఇది హౌస్ బ్యాక్ సైడ్, ఇది సంపు. ఇక్కడ కూడా ఇంకొక వాష్ ఏరియా ఇచ్చారండి. చూసారు కదా, హౌస్ చుట్టూ కూడా మనకి గ్రానైట్ ఇచ్చారు. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ ఇచ్చారు. చూడండి, మనకి వచ్చేసి లేటెస్ట్ మోడల్ ఇచ్చారండి. చూడండి, గోల్డెన్ బార్డర్ తో చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ వస్తుందండి. ఈ చౌకోటు, ఈ ఫ్రేమ్ మొత్తం కూడా టేక్ తో చేశారు. మనకి స్టాండర్డ్ డోర్ వస్తుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ మనం ఫోటో ఫ్రేమ్ పెట్టుకోవచ్చు అండి. చూడండి, లైట్ కూడా ఇచ్చారు, చాలా బాగుంటుంది. అన్ని విండోస్ కూడా వుడ్తో చేసిన విండోస్ అండి. చూడండి, మనకి చాలా పెద్ద విండో వస్తుంది. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. ఇక్కడ గ్రానైట్ ఇచ్చారు, కింద అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి హాల్లో ఫాల్ సీలింగ్ చూడండి డిజైన్ చేశారు. కంప్లీట్ అయిపోయి మనకి పెయింట్ అయిపోతే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. ఇది కామన్ వాష్రూమ్. మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇస్తున్నారు. ఒకసారి వాష్రూమ్ చూడండి.
మనకి ట్యాప్స్ అవన్నీ కూడా బ్రాండెడ్ ఇస్తున్నారు. టైల్స్ మనకి రూఫ్ దాకా వచ్చింది, చాలా నీట్ గా కనిపిస్తుంది. ఇది డైనింగ్ ప్లేస్ అండి. మనకి 111 స్క్వేర్ యార్డ్స్ కాబట్టి ఇంతకంటే పెద్దగా అయితే రాదు. డైనింగ్ ప్లేస్ లో ఒక విండో వచ్చింది, కింద అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, మనకి సపరేట్ గా టైల్స్ ఇచ్చారు వాష్ బేసిన్ కోసం. ఇది ఓపెన్ కిచెన్. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చింది. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ పూజ రూమ్ అండి. చూడండి, చిన్న పూజ రూమ్ వచ్చింది. మనకి 111 స్క్వేర్ యార్డ్స్ లో అన్ని వచ్చేసాయి. పూజ రూమ్ అన్ని సపరేట్ గా వచ్చాయి. కిచెన్ లో మాత్రం 3 మెంబర్స్ ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఒకసారి ఇక్కడ చూడండి, మనకి టైల్స్ తో చాలా బాగా కనిపిస్తుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కూడా సెల్ఫ్స్ ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఫాల్స్ చూడండి డిజైన్ చేశారు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసాం కదా, మనకి కిచెన్ కి ఆపోజిట్ మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది హాల్ నుంచి. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, స్పేసెస్ ఉంది. మనకి ఇందులో మాత్రం కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, మనకి సపరేట్ గా ఇచ్చారు, కాపర్ పెట్టుకున్న స్పేస్ ఇచ్చారు. అలాగే అన్ని సెల్ఫ్స్ వచ్చాయండి. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్ అండి. చెప్పాను కదా, వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా మనకి వాటర్ ప్రూఫ్ డోర్స్. ఇది వచ్చేసి లో రూమ్. ఇది వచ్చేసి మనకి గేటెడ్ కమ్యూనిటీ లో ఉంది. మీకు ముందే చూపించాను కదా. ఇప్పుడు మనం ప్రైస్ చూసుకున్నట్లయితే 57 lakhs అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ అయినా 90% లోన్ వస్తుంది. మనకి ఎలాంటి ఇన్కమ్ ప్రూఫ్ లేకపోయినా, సివిల్ ప్రాబ్లం ఉన్నా వీళ్ళైతే లోన్ ప్రొవైడ్ చేపిస్తారు. కాబట్టి ఎలాంటి వాళ్ళైనా హౌసెస్ తీసుకోవచ్చు. ఇప్పుడు మనం చుట్టూ సరౌండింగ్ చూసినట్లయితే వరంగల్ హైవే జోడిమెట్లకైతే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. రొటర్డామ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ 1 కిలోమీటర్. అలాగే మనకి ఎంజీఆర్ షాపింగ్ మాల్ కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. మనకి పోచారం Infosys campus అయితే ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్. అలాగే మనకి ఘట్కేసర్ ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 అయితే ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్. అలాగే మనకి అనురాగ్ యూనివర్సిటీ కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా ఓన్లీ 12 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. మనకి నారపల్లి దాకా ఫ్లైఓవర్ వస్తుంది కాబట్టి మనం తొందరగా ఉప్పల్ చేరుకోవచ్చు అండి. అన్నిటికైతే మనకి కన్వీనియంట్ అయితే చాలా బాగుంది. అలాగే ఈ house ready to move position లో ఉంది. వరంగల్ హైవే కి దగ్గరలో కావాలనుకున్న వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్ అండి. అలాగే మనకి Infosys లో వర్క్ చేసే వాళ్ళు కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ ముందుకు వస్తాను. బాయ్.